ఇంట్లో అందరూ అలా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో రాజు అయితే అక్కడికి వచ్చి కూర్చుంటాడు. ఇక రాజు రావడంతో వాళ్ళ అమ్మ అపర్ణ అయితే అక్కడి నుండి లేచి నిలబడి వెళ్ళిపోతుంది. అది చూసి రాజు అయితే ఎందుకు వెళ్ళిపోతున్నావు మమ్మీ అని చెప్పి అంటాడు. దానికి అపర్ణ అయితే నాకు చాలా కంపరంగా ఉంది నువ్వు ఇక్కడ ఉండడం అని చెప్పి అంటుంది. అది విన్న కావ్య ఇంట్లో వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో రాజు ఇలా అంటూ ఉంటాడు, నా వల్ల మీరందరూ ఎందుకు ఇబ్బంది పడడం, నేనే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను మమ్మీ, నువ్వు కూర్చో అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. అది విన్న అపర్ణ అయితే అలా ఉంటుంది. ఇంతలో రాజు అయితే అక్కడి నుండి లేచి నిలబడి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అపర్ణ ఇంట్లో వాళ్ళంతా భోజనం చేస్తారు. ఇక అందరి భోజనాలు అయిపోయాక కావ్య అయితే ప్లేట్లో భోజనం వడ్డించి రాజు రూమ్కి అయితే తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి అపర్ణ అయితే ఏంటి నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి అంటూ ఉంటుంది. అర్థమవుతుంది అత్తయ్య, నేనేమి తప్పు చేయట్లేదు, ఆయన నోటి నుండి నిజం రాబట్టడానికి ఇదంతా చేస్తున్నాను, మీరే తప్పు చేస్తున్నారు అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న అపర్ణ అయితే అలా మౌనంగా ఉంటుంది. ఇక కావ్య అయితే రాజుకి భోజనం తీసుకుని వెళ్ళి రాజుకి ఇస్తుంది. ఇక రాజు అయితే తన రూమ్లో కూర్చొని భోజనం అలా తింటూ ఉంటాడు. అలా రాజు భోజనం తింటూ ఉంటూ కావ్య వైపు చూస్తూ ఉంటాడు. కావ్య కూడా మీరు ఎప్పుడు నిజం చెప్తారో అంతవరకు నేను ఓపిక పట్టి ఉంటాను, అంతేగాని నేను మిమ్మల్ని నిలదీయను అని చెప్పి తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.